ప్రకృతి ప్రసాదించిన కొన్ని వస్తువులతో ఒక art తయారు చేసేద్దామా? అనుకోకున్న ఓ రోజు ప్రొద్దుటే బీచ్కి వెళ్ళాము. అక్కడ రాళ్ల మధ్యన ఈ శంఖం కనిపించింది. శంఖం కొందామని కూడా అనుకున్నాము. కానీ ఇలా దొరకటం ఆశ్చర్యం కలిగించింది. ఇంకొక ఆశ్చర్యం ఏంటో తెలుసా? వినాయక చవితికి తీసుకుని వచ్చిన మారేడు పండు. ఆ మారేడు పండుకు కరెక్ట్గా సగం నుంచి ఒక సన్నని గీతలా ఏర్పడి కలర్ మారింది. ఈ శంఖం కూడా అలానే సగం కలర్ మారి కనిపించటం ఆశ్చర్యమేసింది. విచిత్రమే కదా! అంతా శివయ్య ఆజ్ఞ అనుకుంటా. అలానే కొన్ని రాళ్ళు, ఆల్చిప్పలు కూడా బీచ్ నుండి తీసుకుని వచ్చాను. వీటన్నింటినీ చక్కగా శుభ్రం చేసేసుకున్నాను. మన తోటలో ఒక మొక్క ఒకటి పాడైంది. ఆ మొక్కకు కూడా ఇలా కలర్ వేసి వీటన్నింటినీ చక్కగా అలంకరించుకున్నాను. చాలా బాగుంది కదా! వీటన్నింటినీ ఇలా చేసిన తర్వాత మనసుకెంతో హాయిగా ప్రశాంతంగా అనిపించింది. నేనైతే చాలా హ్యాపీ. మీరు కూడా కదా? అయితే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.